ఈరోజు మార్కెట్ చైర్మన్ గా ఎన్నికైనటువంటి గాలి రామకృష్ణారెడ్డి గారికి, వైస్ చైర్మన్ అరుణమ్మ గారికి, కమిటీ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు.
పవర్ స్టార్ లో ఉండే పవర్ మరి Janasena నాయకుల్లో ఉన్నట్టుంది పవర్ అయితే. ఒకసారి మరి మన సురేష్ రెడ్డి గారి స్పీచ్ నిజంగా అద్భుతం అండి. ఒకసారి గట్టిగా క్లాప్స్ అయితే వినిపించాలి. Everyone, thank you, thank.
ఈరోజు Market committee నూతన పాలక మండలి ఒక పండుగ వాతావరణంలో ఏదైతే మన సర్వేపల్లి శాసనసభ్యులు ప్రజా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో మొట్టమొదటిగా జరుగుతున్నటువంటి ఈ యొక్క ఉత్సవం, ఇందులో భాగంగా ఏదైతే ఇక్కడికి వచ్చినటువంటి కూటమి నాయకులకి, ప్రజలకి, మద్దతుదారులందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఇక్కడ ఈ వేదిక మీద ఉన్నటువంటి సింహం ఇక్కడుంటే మరి తోడేలు ఎక్కడుందయ్యా? తోడేలు ఎక్కడుంది చెప్పండి, ఎక్కడుందని కనబడక అల్లాడిపోతున్నారు మన పోలీసు వ్యవస్థ అంతా కూడా. ప్రజానాయకుడు ఎక్కడున్నాడు? మరి సర్వేపల్లి నియోజకవర్గాన్ని దోచుకున్న వ్యక్తి ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడా చెప్పండి, ఎక్కడున్నాడు? గెలుపునిచ్చిన, ఓటమినిచ్చిన ప్రజల దీవెనలతో ప్రజల కోసం, సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా పద్దెనిమిది కేసులు పెట్టినా నా నియోజకవర్గమే నా కుటుంబం, నా నియోజకవర్గ ప్రజలే నా బిడ్డలు, నా కుటుంబ సభ్యులు అని చెప్పి ఐదు సంవత్సరాల పాటు అలుపెరగని పోరాటం చేసి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలని, కార్యకర్తలని కంటికి రెప్పలా కాపాడుకున్న వ్యక్తి మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. మరి నాయకుడు అంటే ఎలా ఉండాలి? ఎలా ఉండాలయ్యా? భోజనాలు చేద్దరు ఎలా ఉండాలి? జోష్ లేదు మీ దగ్గర. ఇలా ఉండాలి ప్రజా నాయకుడు అంటే ఇలా ఉండాలి ప్రజల కోసం.
అది కాదా, అంత ఇది కూడా లేదు మీకు జోష్. పాపం ఆ Janasena ఇన్ఛార్జి అంత దూరం రెచ్చగొడుతున్నా ఎందుకు అంత మౌనంగా ఉండరా? ఏమన్నా ఇప్పుడు ఆయన పారిపోయినాడని ఏమన్నా బాధలో ఉండరా? ఆయన పారిపోయినాడని?